అరుదైన శని సంచారం. ఇక ఈ రాసుల వారి పంట పండినట్టే. శని ఒక రాశి నుండి మరొక రాశికి మారడాన్ని శని సంచారం అంటారు. ఇది చాలా నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి ఒక రాశిలో దాదాపు 2.5 సంవత్సరాలు ఉంటుంది. అందువల్ల శని మొత్తం 12 రాశులను పూర్తి చేయడానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. ఇది మీ జన్మ నక్షత్రం మరియు ఇతర గ్రహాల స్థానాలపై కూడా ఆధారపడి ఉంటుంది. మేషం, ఏలినాటి శని ప్రారంభం కావచ్చు, ఆర్థిక సమస్యలు, పనిలో అడ్డంకులు. వృషభం, ఆర్థికంగా లాభదాయకం, పెండింగ్ పనులు పూర్తి. మిథునం, వృత్తిలో కష్టపడాలి, ఆలస్యం. కర్కాటకం, మానసిక ఒత్తిడి, ప్రయాణాలు లాభదాయకం. సింహం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక విషయాల్లో జాగ్రత్త. కన్య, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది. తుల, ఆరోగ్యంగా ఉంటారు, శత్రువులపై విజయం. వృశ్చికం, విద్యార్థులకు మంచి సమయం, ప్రేమ వ్యవహారాలు సానుకూలం. ధనుస్సు, కుటుంబంలో సంతోషం, స్థిరాస్తి విషయాల్లో జాగ్రత్త. మకరం, పెండింగ్ పనులు పూర్తి, కొత్త అవకాశాలు. కుంభం, ఆర్థికంగా స్థిరత్వం, కుటుంబంలో సమస్యలు రావచ్చు. మీనం, వ్యక్తిగత జీవితంలో మార్పులు, బాధ్యతలు పెరుగుతాయి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.